అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుంటారు అని కోరుకుంటున్నాను. అలాగే ముందు ఎపిసోడ్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చెక్ చేసేయండి. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నీకై వేచిన హృదయం ఎపిసోడ్ ఫిఫ్టీన్. మను, అమ్మో నువ్వెందుకు అలా చేస్తున్నా, అది తప్పు, ఇంకొకరిది అలా తీయకూడదు అని చెప్తున్న తన మాటలు పూర్తి కాకముందే తేజ్ ఆ తాళి తీసుకొని మను మెడలో కట్టేశాడు. తేజ్ చేసిన పనికి గుక్క పెట్టి ఏడవడం మొదలుపెట్టింది మను. తేజ్ మాత్రం హ్యాపీగా, అమ్ము ఇంకా నువ్వు ఎప్పుడు నాతోనే ఉంటావు, నాతోనే ఆడుకుంటావు అని చెప్పాడు ఆనందంగా. మను మాత్రం అవేం పట్టించుకోకుండా ఏడుస్తూనే ఉంది. మను ఏడుపు చూసి అక్కడికి వచ్చారు పెద్దవాళ్ళు. అందరూ కూడా మను మెడలో ఉన్న తాళి చూసి ఒక్కసారిగా షాక్ అయ్యారు. కిషోర్, అమ్మ మను, నీ మెడలో ఎవరు తాళి కట్టారు అడిగాడు కోపంగా. మను, నాన్న నా మెడలో ఈ తాడు బావ కట్టాడు అని చెప్పింది ఏడుస్తూ. అంతే, ఆ మాట విన్న మరుక్షణం వాళ్ళ దగ్గరికి వచ్చాడు జై. జై, బావే పనిచేశాడా అడిగాడు చాలా అంటే చాలా చాలా కోపంగా. జై కోపం మొదటిసారి చూస్తున్న మనుకి తేజ్కి ఇద్దరికి చాలా భయం వేస్తుంది. జై, చెప్పు మను అడిగాడు కోపంగా. మను, అవును మామ అని చెప్పింది ఏడుస్తూ. వెంటనే తేజ్ చెంప చెల్లుమనిపించాడు జై. జై, అసలు నీకు పెళ్లి గురించి ఏం తెలుసు తేజ్, నీ వయసు ఎంత, నువ్వు చేస్తున్న పనులేంటి అంటూ ఇష్టం వచ్చినట్టు కొట్టడం స్టార్ట్ చేశాడు జై తేజ్ని. కిషోర్, జై కూల్ డౌన్ అని ఎంత చెప్తున్నా వినకుండా తేజ్ని కొట్టేస్తూ ఉన్నాడు జై. ఇంకా ఇలా కాదు అనుకొని సునీత దగ్గరికి వెళ్ళి సునీత చెంప చెల్లు మనిపించాడు కిషోర్. దానితో ఒక్కసారిగా షాక్ అయ్యి తేజ్ని కొట్టడం ఆపేశాడు జై. జై, ఇందులో నా చెల్లి తప్పేముంది, నువ్వు తనని ఎందుకు కొట్టావు కిషోర్ అడిగాడు తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ. కిషోర్, మరి పిల్లల్ని సరిగ్గా చూసుకోవాలి కదా, తన నిర్లక్ష్యం వల్లే కదా ఇలా జరిగింది అన్నాడు కోపంగా. జై, నా చెల్లి తప్పు ఎంతవరకు ఉంది కిషోర్, చేసింది మొత్తం వీడైతే అని చెప్పి మళ్ళీ కోపంగా ఇంకో దెబ్బ వేశాడు. వెంటనే కిషోర్ కూడా సునీతని ఇంకోసారి కొట్టాడు.
జైకి ఇంకా కోపం నశాలానికి ఎక్కింది. కోపంగా వచ్చి కిషోర్ కాలర్ పట్టుకుని, నీకెంత ధైర్యం ఉంటే నా చెల్లిని కొడతా అని అన్నాడు. చక్రవర్తి గారు, ముందు అందరూ ఇక్కడి నుంచి పదండి, ఇంట్లో చూసుకుందాం. అయినా జై, ఇంటి అల్లుడి కాలర్ నువ్వు పట్టుకోకూడదు అని చెప్పారు కోపంగా. జై, కానీ నాన్న కిషోర్ అంటున్న తన మాట పూర్తి కాకముందే చక్రవర్తి గారు కల్పించుకొని, సునీత ఇప్పుడు నీ చెల్లి కాదు, కిషోర్ భార్య. తన భార్యని కొట్టుకునే హక్కు తనకుంది అని చెప్పారు చక్రవర్తి గారు కోపంగా. జై పదండి అని చెప్పి మనుని తీసుకుని ముందుకి నడిచాడు. జై, సంయుక్త, మను, చక్రవర్తి గారు ఒక కార్లో, కిషోర్, సునీత, తేజ్ ఒక కార్లో స్టార్ట్ అయ్యారు. అప్పటి వరకు బాగా ఏడవడం వల్ల, అలాగే జై బాగా కొట్టడం వల్ల కారెక్కగానే హిట్టే పడుకుండిపోయాడు తేజ్. కిషోర్, కోపంగా ఉందా నా మీద అడిగాడు డ్రైవింగ్ చేస్తూ. సునీత తన వడిలో పడుకున్న తేజ్ జుట్టు రబ్ చేస్తూ, లేదండి, అక్కడ మీరు నన్ను కొట్టకపోయి ఉంటే అన్నయ్య తగ్గేవాడు కాదు, గొడవ ఇంకా పెద్దదయ్యి ఊర్లో అందరికీ తెలిసిపోయేది అని చెప్పింది చిన్నగా నవ్వుతూ. కిషోర్, నన్ను ఇంత బాగా ఎవ్వరూ అర్థం చేసుకోలేరు సునీ, నిజంగా నేను చాలా లక్కీ నీలాంటి భార్య దొరికినందుకు. సునీత చిన్నగా నవ్వి, ఇప్పుడు పిల్లల సంగతి ఏం చేద్దామండి అడిగింది డౌట్గా. కిషోర్, అదే నాకు అర్థం కావట్లేదు సునీ. నిజం చెప్పాలంటే మనం అనుకున్నదే వీళ్ళ పెళ్ళి, కానీ వాళ్ళు పెద్దయ్యాక అనుకున్నాం. తేజ్ తెలిసి తెలియక ఇలా చేస్తాడు అనుకోలేదు. అయినా ఈ విషయంలో జై కూడా మరీ అంత వైలెంట్గా రియాక్ట్ అవ్వడం కూడా నాకు నచ్చలేదు. చూడు తేజ్ని ఎలా కొట్టేశాడో, వాడికి రాను రాను కోపం మరీ ఎక్కువైపోతుంది అని చెప్పాడు ఏదో ఆలోచిస్తూ. ఇంతలో ఇల్లు రావడంతో కార్ దిగి తేజ్ని తన భుజాల మీద వేసుకుని ముందుకి నడిచాడు కిషోర్. కిషోర్ని ఫాలో అవుతూ ముందుకి నడిచింది సునీత. లోపల కోపంగా కూర్చొని ఉన్నాడు జై. సంయుక్త వడిలో పడుకుంది మను. కిషోర్ లోపలికి వస్తూ, సంయుక్త మనుని తీసుకుని వెళ్ళి రూమ్లో పడుకోబెట్టు అని చెప్పి ముందుకి నడిచాడు. కిషోర్ తేజ్ని రూమ్లో పడుకోబెట్టి కిందకి వచ్చాడు. సంయుక్త కూడా మనుని అదే గదిలో పడుకోబెట్టి చందుకి ఇద్దరినీ చూసుకోమని చెప్పి కిందకి దిగింది. కిషోర్, జై అయిపోయిందేదో అయిపోయింది, జరగాల్సిన దాని గురించి ఆలోచించడం మంచిది అని చెప్పాడు. జై, జరగాల్సిందేముంది కిషోర్, మను మెడలో ఉన్న తాళిని తీసి పడేయడమే అని చెప్పాడు చిన్నగా. అది విన్న అందరూ ఒక్కసారిగా షాక్ అయ్యారు. సంయుక్త, బావా తాళిని ఎలా తీసేస్తా? అది ఒక్కసారి ఒక అమ్మాయి మెడలో పడిన తర్వాత అది తను రెండే రెండు పరిస్థితుల్లో తీస్తుంది. ఒకటి పదహారు రోజుల పండుగకి మెడలో ఉన్న పసుపు తాడు పుస్తకెక్కించడానికి, రెండో సందర్భం తన భర్త చావు అని చెప్పింది బాధగా. కిషోర్, జై, నేను ఈ పనికి ఒప్పుకోను, నేనే కాదు ఇంట్లో ఎవ్వరూ కూడా ఒప్పుకోరు అని చెప్పాడు అంతే సీరియస్గా. జై, ఒప్పుకోకండి, ఇప్పుడేం చేస్తారు? వాళ్ళ చేత కాపురం చేయిస్తారా అడిగాడు కోపంగా. రే కిషోర్, ఒక్కటే ఆలోచించరా, వీళ్ళిప్పుడు చాలా చిన్నపిల్లలురా, నా చిట్టి తల్లికి ఎంతో భవిష్యత్తు ఉంది. రేపొద్దున్న అది స్కూల్కి కాలేజ్కి వెళ్తున్నప్పుడు ఆ తాళిని తన మెడలో వేసుకుని తిరుగుతుందా? అది చూసే వాళ్ళకి ఎలా ఉంటుందిరా? అదొక్కటి ఆలోచించు కిషోర్ అని చెప్పాడు జై బాధగా. కిషోర్, అలా అని ఇప్పుడేం చేద్దాం? నువ్వు మను మెడలో ఉన్న తాళి తీయడానికి మాత్రం నేను ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోను జై. నువ్వు నా మాట కాదని నా కూతురి మెడలో ఉన్న తాళి బలవంతంగా తీస్తే ఆ తర్వాత నీ చెల్లికి కూడా అదే పరిస్థితి వస్తుంది, అది గుర్తుపెట్టుకో. ఇది నేను జైకి మాత్రమే కాదు ఇంట్లో అందరికీ చెప్తున్నాను. ఎవరైనా మను తాళి జోలికి వెళ్తే ఈ ఇంటి ఆడపిల్ల తన తాళికి దూరం అవుతుంది అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వెళ్తున్న కిషోర్నే కోపంగా చూస్తూ ఉన్నాడు జై. అసలు వీడేమనుకుంటున్నాడు నాన్న? వాడికి వాడి కూతురు గురించి అస్సలు పట్టదా? తేజ్ కోసం మను జీవితాన్ని నాశనం చేద్దామనుకుంటున్నాడా? నేనుండగా అది ఎట్టి పరిస్థితుల్లోనూ జరగనివ్వను అని చెప్పేసి జై కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వీళ్ళు వెళ్ళిపోగానే సోఫాలో కూలబడ్డారు సంయుక్త, సునీత అండ్ చక్రవర్తి గారు. సునీత, నాన్న నాకేం అర్థం కావడం లేదు, తల తిరిగిపోతుంది అని చెప్పింది దిగులుగా. సంయుక్త, అయినా ఈరోజు బావకి అన్నయ్యకి ఏదో అయ్యింది. బావేమో తేజ్ని కొట్టేసి ఏదేదో మాట్లాడుతున్నాడు, అన్నయ్య చూడు నిన్నెలా కొట్టాడో అంది కిషోర్ కొట్టిన చెంప చూపిస్తూ. సునీత, అక్కడ ఆయన నన్ను కొట్టకపోయి ఉంటే తేజ్ని కొట్టడం అన్నయ్య ఆపేవాడు కాదు. అన్నయ్యని ఆపడం కోసం ఆయన నన్ను కొట్టారు, అంతేకాని నా మీద కోపంతో కాదు అని చెప్పింది నవ్వుతూ. చక్రవర్తి గారు, అయినా జైకి కిషోర్నే కరెక్ట్, మనకి లొంగే రకం కాదు జై, కిషోర్కే తెలుసు జైని ఎలా కంట్రోల్ చేయాలో అని చెప్పారు చిన్నగా నవ్వుతూ. సంయుక్త, అది కాదు మావయ్య, ఇప్పుడు మనం ఏం చేద్దాం, నాకైతే ఏం అర్థం కావడం లేదు అని చెప్పింది దిగులుగా. చక్రవర్తి గారు, నేను ఒకసారి వెళ్ళి గురువు గారిని కలిసొస్తాను, ఆయనైతేనే దీనికి పరిష్కారం చెప్తారు అని చెప్పి అక్కడికి స్టార్ట్ అయ్యారు చక్రవర్తి గారు. పిల్లల దగ్గరికి వెళ్లారు సంయుక్త అండ్ సునీతలు. అక్కడ ప్రశాంతంగా పడుకొని నిద్రపోతున్న పిల్లల్ని చూడగానే అప్పటి వరకు ఉన్న టెన్షన్స్ అన్నీ దూరమైపోయాయి వీళ్ళకి. సంయుక్త, సునీత, మావయ్య గురువుగారి దగ్గరికి వెళ్లారు, ఆయన ఏం చెప్తారో ఏంటో, నాకెందుకో భయంగా ఉంది అని చెప్పింది దిగులుగా. సునీత, నాకు కూడా మనసేదో కీడు శంకిస్తుంది వదిన, మన పిల్లలు బాగుంటే మనకదే చాలు.
అసలేం జరుగుతుందో ఏంటో, వీళ్ళు కలకాలం కలిసి ఉంటారో లేదో. ఇంటి దగ్గర నుంచి గురువుగారి ఆశ్రమానికి చేరుకున్నారు చక్రవర్తి గారు. చక్రవర్తి గారు, ప్రణామాలు గురువుగారు అని చెప్పాడు వినయంగా. చలపతి గారు, ఎలా ఉన్నావు చక్రవర్తి అని అడిగారు. చక్రవర్తి గారు, మీ దయ వల్ల మేము ఏం లోటు లేకుండా ఉన్నాం అని చెప్పారు చిన్నగా. చలపతి గారు, విషయం ఏంటి చక్రవర్తి, ఎంత హఠాత్తుగా ఇక్కడికి వచ్చా అడిగారు నవ్వుతూ. చక్రవర్తి గారు, మీకు తెలియందేముంది గురువుగారు, ఇంట్లో అనుకోని పరిస్థితుల్లో మను తేజ్ల పెళ్లి జరిగింది అని చెప్పారు విచారంగా. చలపతి గారు, ఎప్పుడు అని అడిగారు ఏదో దీర్ఘంగా ఆలోచిస్తూ. చక్రవర్తి గారు, ఈరోజు పొద్దున్నే గురువుగారు అని చెప్పారు చిన్నగా. చలపతి గారు, ఈరోజు అమావాస్య, అంటే దైవత్వం బలహీనంగా ఉండి రాక్షసత్వం విజృంభించే సమయం. అలాంటి సమయంలో ఒకటైన జంట అంటే అది వాళ్ళ జీవితానికే మంచిది కాదు. వాళ్ళ అన్యోన్య దాంపత్యం కలకాలం వర్ధిల్లదు అని చెప్పారు ఏదో ఆలోచిస్తూ. చక్రవర్తి గారు, గురువుగారు మీరే అలా అంటే మేమేమైపోవాలి? పిల్లలే మా జీవితం. వాళ్ళ జీవితం బాగుంటేనే కదా మేం కూడా సంతోషించగలం. వాళ్ళే అలా ఉంటే మేమెవరి కోసం బతకాలి అన్నారు బాధగా. చలపతి గారు, నాకు నీ బాధ అర్థమైంది చక్రవర్తి. ఒకసారి మనస్వి అలాగే ఇంద్రతేజ్ల జాతకాలు చూస్తానాగు అని చెప్పి అక్కడి నుంచి పైకి లేచి అల్మరా దగ్గరికి వెళ్ళి రెండు జాతక పుస్తకాలు తీసుకొచ్చారు. చక్రవర్తి గారు మౌనంగా అక్కడే కూర్చొని ఉన్నారు. చలపతి గారు, ఇదిగో దొరికాయి అని చెప్పి ఇద్దరి జన్మచక్రాలు అలాగే స్థితిగతులు చూస్తూ ఉన్నారు. ఒక పది నిమిషాల తర్వాత చలపతి గారు, లేదు చక్రవర్తి, అబ్బాయి తేజ్ జాతకంలో శని నీచ స్థానంలో ఉన్నాడు. అది తనకి ప్రాణగండం. అలాగే తను తాళి కట్టిన తన భార్యకి కూడా. లేదంటే అది తేజ్ తండ్రికి అయినా అంటే జైకి అయినా కొడుతుంది. మొత్తానికి ప్రాణ నష్టమైతే స్పష్టంగా కనిపిస్తుంది అని చెప్పారు దిగులుగా. అది విన్న చక్రవర్తి గారి కాలి కింది భూమి ఒక్కసారిగా కంపించినట్టయింది. ఏమంటున్నారు గురువుగారు? ప్రాణ నష్టం అంటే ఈ వయసులో నేను తట్టుకోగలనా? అది కూడా నా ప్రాణానికి ప్రాణమైన నా కొడుకు అంటే అది నాకు మరణంతో సమానం అని చెప్పారు బాధగా. చలపతి గారు, నాకు తెలుసు చక్రవర్తి అన్నారు బాధగా. చక్రవర్తి గారు, పోనీ దీనికి వేరే పరిష్కారం ఏం లేదా అడిగారు బాధగా. చలపతి గారు మళ్ళీ ఇద్దరి జాతకాలను పరిశీలించారు. చక్రవర్తి, దొరికింది, ఒకే ఒక్క ఉపాయం దొరికింది. కానీ కానీ దానికి దానికి పరిణామం మీ కుటుంబం రెండుగా విడిపోవాల్సి వస్తుంది అని అన్నారు బాధగా. చక్రవర్తి గారు, ఏం మాట్లాడుతున్నారు గురువు గారు అన్నారు షాకింగ్గా. చలపతి గారు, అవును చక్రవర్తి, నువ్వు విన్నది నిజమే. ఇరవై రెండు సంవత్సరాల పాటు మను తేజ్ ఒకరిని ఒకరు చూసుకోకూడదు, ఒకరితో ఒకరికి ఎలాంటి సంబంధం ఉండకూడదు అని చెప్పారు బాధగా. ఆ ఆఖరి మాట అంటున్నప్పుడు లైట్గా చలపతి గారి గొంతు వణికింది. నో అని గట్టిగా అరిచి అక్కడి నుంచి పైకి లేచారు చక్రవర్తి గారు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.